అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ ఫస్ట్ తెలంగాణ ప్రజలు congress వచ్చిన సందర్భంగా శుభాకాంక్షలు. నా పేరు నాగేష్, నేను మియాపూర్ ఓయూ యూనివర్సిటీలో చదువుకున్నాను. ఇన్ని రోజులు 10 ఏళ్ళ నుంచి మేము ఎంత నరకం చూసినామో, ఓయూ పిల్లలం ఎంత నరకం, ఎంత అనుభవం అయిందో నిజంగా ఇప్పటి వరకు మేము అనుకోలేదు ఈ నిన్న బుల్డోజర్లు పెట్టి బారికేడ్లు ఎత్తించి ఇలా చేస్తారని. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా విద్యార్థులకు అందరికీ ఒక వెలుగు, మళ్ళీ వెలుగు వచ్చినట్టు, మాకు ఒక మళ్ళీ జీవి మళ్ళీ పుట్టుకొచ్చినట్టుగా ఉంది. ఈ 10 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ పరిపాలనలో మా ఓయూ పిల్లలకి కానీ స్టూడెంట్స్కి కానీ బయట ఇవ్వడానికి ఏమీ జరగలేదు. congress ప్రభుత్వంలో ఖచ్చితంగా అవుతుందని revanth reddy గారిని గట్టిగా బలంగా నమ్మినాం. బలంగా నమ్మి అందరం కలిసి గ్రౌండ్ వర్క్ చేసినాం. OU university నుంచి ప్రతి ఒక్క డిస్టిక్ కూడా తెలుసుకోవాలి. కంపల్సరీ మాకు ఇప్పుడు వచ్చిన నియోజకవర్గంలో కంపల్సరీ మాకు అందరికీ మా చదువుకున్న స్టూడెంట్స్తో సహా అందరికీ మాకు హెల్ప్ చేస్తారు ఖచ్చితంగా. జాబులు కానీ అది ఇంట్లో అయి ఉండొచ్చు, ఏదైనా ఏ విషయంలో అయినా మాకు గవర్నమెంట్ ఖచ్చితంగా అండగా ఉంటుందని కోరుకుంటున్నాను. నమస్కారం.